అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ మీడియేషన్ కేంద్రం IAMCకి భూకేటాయింపు, నిధుల కేటాయింపు, ప్రభుత్వ కేసులను ఆర్బిట్రేషన్ కేంద్రానికి పంపాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాల్లో ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకపోవడంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కౌంటర్ దాఖలు చేసేదాకా రోజుకు వెయ్యి రూపాయల చొప్పున రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థకు చెల్లించాలని ఆదేశిస్తూ విచారణను సెప్టెంబర్ ఇరవయో తేదీకి వాయిదా వేసింది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం రాయదుర్గులో మూడు పాయింట్ ఏడు సున్నా ఎకరాలను ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ సెంటర్కి కేటాయిస్తూ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున ప్రభుత్వం జీవో జారీ చేసింది. దీంతో పాటు ఏడాదికి మూడు కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేస్తూ జారీ చేసిన జీవోలను సవాల్ చేస్తూ వ్యక్తిగత హోదాలో న్యాయవాది కోటి రఘునాథరావు, మరో న్యాయవాది ఏ వెంకట్రామిరెడ్డిలు గత ఏడాది ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై justice K Laxman, justice K సుజలతో కూడిన ధర్మాసనం శుక్రవారం మరోసారి విచారణ చేపట్టింది. ఐఏఎంసీ తరపు న్యాయవాది ఎం అభినయ్ రెడ్డి కౌంటర్ దాఖలు చేసినట్లు తెలిపారు. ఇతర ప్రతివాదులైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, న్యాయశాఖ కార్యదర్శుల తరపున కౌంటర్ దాఖలు చేయడానికి మరికొంత గడువు కావాలని ప్రభుత్వ న్యాయవాది కోరగా ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇంతటి కీలకమైన విషయంలో కౌంటర్ ఎందుకు దాఖలు చేయరని ప్రశ్నించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ ఇరవైకి వాయిదా వేస్తూ అప్పట్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. కౌంటర్ దాఖలు చేసే రోజు వరకు రోజుకు వెయ్యి రూపాయల చొప్పున రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థకు చెల్లించాలని ఆదేశించింది.